అందరికీ నమస్కారం.
మైక్ పెట్టారా?
ముందుగా ఇక్కడికి రావడానికి కారణం ఎమ్మెల్యేతో అతని కుటుంబ సభ్యులతో కలిసి ఈ గుడిలోని వెండిని నా చేతులతో తీసుకుని బెంగళూరులో వాళ్ళు అప్పగించమన్న చోట అప్పగించి తప్పు చేశాను కాబట్టి శివయ్యని క్షమాపణ కోరడానికి ఇక్కడికి వచ్చాను. ఈ నెల పదమూడవ తేదీ ఎస్పీ కార్యాలయంలో నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ చేసిన ఇతని అవినీతి వెండి పైన కానీ నాకు ప్రాణహాని ఉందని కానీ అతనికి ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన వెండి అవినీతిపై ఇంతవరకు ఏ అధికారి కానీ స్పందించి ఒక కంప్లైంట్ కానీ ఏం జరిగిందని నన్ను విచారించడం కానీ ఎటువంటిది జరగలేదు. దీనిపైన ఖచ్చితంగా ఈ గుడిలో జరిగిన వెండి పైన ఆయన చేసిన లిక్కర్ స్కామ్ మీద రెండింటి మీద విచారణ జరిపించాలని ఖచ్చితంగా అధికారులను కోరుతా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉంది. గతంలో నా మిత్రుడు కూడా అదే విధంగా ఆయన్ని బహిరంగ కాకుండా వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల అతని ప్రాణాలు కూడా పోవడం జరిగింది. ఇప్పుడు ఇదే కాకుండా మీకు తొందరలోనే ఒక వారం పది రోజుల లోపల డీకేటీ భూముల పైన అతను ఎంతెంత తీసుకొని దానిపైన చేశాడనేది కూడా నేను గత ఇంకొక వారం పది రోజుల్లో నేను దాన్ని కూడా మీ ముందు బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. వీటన్నిటి వల్ల నాకు ఏదైనా జరిగిందంటే కారణం ఏకైక శత్రువు అది ఎమ్మెల్యే మాత్రమే, అతని కుటుంబ సభ్యులు మాత్రమే. నాకు ఏది జరిగినా సరే నాకేం వ్యక్తిగతంగా ఆత్మహత్యలు చేసుకోవడానికి ఎటువంటి సమస్యలు లేవు. ఆరోగ్యపరంగా నేను బాగానే ఉన్నాను. ఇంకా నాకు నా ప్రాణానికి ఎటువంటి హాని జరిగినా అది దానికి కేవలం ఎమ్మెల్యే మాత్రమే బాధ్యులు, ఎమ్మెల్యే అతని కుటుంబ సభ్యులు మాత్రమే బాధ్యులు అవుతారు. ఆయన పాపం ఇప్పుడు పండింది. శివయ్య ఆయన శివయ్య గుళ్ళో ఆయన చేసిన అక్రమాలకి ఇన్ని రోజులు చూసి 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 ఇప్పుడు ఆయన ఇప్పుడు శివయ్య ఆయన పాపం పండించాడు కాబట్టి నేను బయట రావడం జరిగింది. గుడిలో సామానండి, వెండి పూజకు ఉపయోగించే సామాన్లు గుడిలోని వెండికి ఇప్పుడు దాని మీద ఆడిట్ జరిపించండి. గుడిలోని ఎప్పుడెప్పుడు నుంచి వచ్చిన వెండి సామాన్లు అప్పటి నుంచి వచ్చినటువంటి ప్రస్తుతానికి ఈ రోజు ఉన్నాయా లేదా లేదని ఒకసారి ఆడిట్ చేయించండి. నేను బెంగళూరులో భారతి అనే ఆమెకి దాన్ని చేర్చడం జరిగింది. ఆమె నా అకౌంట్కి పది లక్షలు కూడా పంపించారు. ఆమె ఎవరో కూడా నాకు తెలియదు, కేవలం వీళ్ళ తరపున మాత్రమే ఆమె నాకు పంపించడం జరిగింది. మీకు తొందరలో within one week ten days లో ఇక్కడ జరిగిన ల్యాండ్ గురించి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. పది రోజుల్లో తెలియజేస్తాను. అది ఇంకా పెద్ద అవినీతి. అది Srikalahasti ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, ఈ ఎమ్మెల్యే పై కనిపించేంత సౌమ్యుడు కాదు. ఈసారిగానే మీరు అతన్ని గెలిపించారంటే మాత్రం మీ ఇళ్లలో కూడా మీరు ఉండలేరు. పదమూడు సంవత్సరాలు అతనితో సావాసం చేసిన వ్యక్తిగా చెప్తున్నాను. ఈసారి పొరపాటున ఆయన కానీ గెలిచాడంటే మీ ఇళ్లలో మీరు కూడా ఉండలేరు.
సరే, ఓకే, దీనికి సంబంధించిన ఎవిడెన్స్ కొద్దిగా.
ఇస్తాను ఇస్తాను మీకు ఏది కావాలన్నా ఇస్తానండి నేను.